ఈ అడ్డంబాడు నీళ్ళు వాడు కథ మీ Sudheer Reddy Musi river development board ఎందుకు ఎందుకు మీరు తయారు చేశారని చైర్మన్గా చేసిండో మీకేమైనా సిగ్గు శరమని చెప్పాలి. ఎందుకు చేశారు? సుధీర్ రెడ్డి గారిని మూసీ ప్రక్షాళన చేయడానికి, మూసీని డెవలప్ చేయడానికి ఒక కార్పొరేషన్ పెట్టి దానికి చైర్మన్ చేసిండ్రు. దానికి ఎన్ని లక్షలు కేటాయించారో ఆ లక్షల రూపాయలు ఎక్కడ పోయినాయి? మీరు ఏమన్నా ఇంత చెత్త తీసిరా? దాంట్లో ఆక్రమించుకున్న మొక్క ఇంత మట్టి తీసినరా? ఇలా చంద్రగడ దగ్గర మొత్తం పూడిపోయి మొత్తం లారీలు ఆక్రమించుకొని లారీలు నిలబడతా ఉన్నాయడ. ఇవాళ మూసీ నదికి ప్రళయం వచ్చిందంటే హైదరాబాద్ ఉండదు. మీరు ఎన్నడూ ఆలోచించలే. ఇవాళ మూసీ నది ఎక్కడ పుడుతుంది? అనంతగిరి పద్మనాభ గుట్టల్లో పుడుతుంది. అనంతగిరి అనంతగిరి పద్మనాభ స్వామి గుట్టల్లో వికారాబాద్ దగ్గర పుట్టి దాదాపు రెండు వందల కిలోమీటర్లు నల్లగొండ జిల్లా సూర్యాపేట మూసీ నదిలో అది అక్కడ చేరి అక్కడి నుంచి కృష్ణమ్మ ఒడిలో పోతుంది. దాదాపు నల్లగొండ జిల్లాలో ఇది నిజంగా మా తుంగతుర్తి నియోజకవర్గం శాలిగౌరారం మొత్తం పంట మొత్తం కూడా ఈ మూసి నీళ్ళతోనే అది పంట వస్తుంది. పంట పండించుకున్న రైతులు, కానీ పండించిన పంట తినే పరిస్థితి లేదు. అటుపక్క అడ్డగూడూరు మండలం, ఇటుపక్క జాజిరెడ్డిగూడెం మండలం, ఇటుపక్క మోత్కూరు మండలం, దాదాపుగా ఐదు మండలంలో తుంగతుర్తిలో ఇది ఈ మూసీ నది ప్రభావం ఉంటుంది. దీన్ని సుందరీకరణ చేద్దామని గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదన చేస్తే ఈయన గుయ్యగానే ఆయన కూర్తాడు. ఎవరు? కిషన్ రెడ్డి గుయ్యగానే కేటీఆర్ కూడతాడు, కేటీఆర్ గుయ్యగానే ఆయన గుయ్యమంటాడు. వారిద్దరు ఇది ఎక్కడ నాకు అర్థం కాదు. వీళ్ళిద్దరికి పొత్తు ఉంటే పొత్తు ఉంటే డైరెక్ట్ డైరెక్ట్ పొత్తే పట్టుకోరు. వద్దనేది ఎవరు? మీకు అడ్డం వచ్చారు ఎవరైనా? ఈ సందు సందుల్లా ఈ సంసారం చేసేది ఎక్కడిది? మూసి ప్రక్షాళన కావాలా వద్దా చెప్పాలి, డైరెక్ట్ మీరు చెప్పాలి దమ్ముంటే. ఇవాళ మూసి పక్కన అటుపక్క ఇటుపక్క ఉన్న పేద ప్రజలు ఎవరైతే గుడిసెలేసుకొని చిన్న చిన్న ఇల్లు కట్టుకొని ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ కూడా పునర్నివాసం కల్పించి వాళ్ళందరూ కూడా పరికల్పించే కార్యక్రమం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. అది మీకు ఇష్టం లేదు. మీరు మీ హైడ్రా ద్వారా మీ బంగ్లాలు కూలిపోతాయేమని చెప్పి అటుపక్కన ఇటుపక్క ఈ ఆలోచన డైవర్ట్ చేసి రకరకాల డ్రామాలు చేస్తా ఉన్నారు మీరు. మీ డ్రామాలు నడవాయి. మూసీ ప్రక్షాళన జరిగి తీరుతుంది. దానికి ఎన్ని కోట్లే. ఇంకోటి స్కామ్ అంటుండు. ఈ స్కామ్లో కాలేజీ పెట్టాల్సింది మీరే. కేటీఆర్ ప్రిన్సిపల్ కావాలి, హరీష్ రావు వైస్ ప్రిన్సిపల్ కావాలి, అన్నిటికీ ఏంటి ఎవరు కావాలి? ఇక మీరే ఆలోచించాలి. స్కామ్లో పదిహేను స్కామ్లు ఎక్కడ పోయి చెప్పురి. మీరా పని చేసిరు కాబట్టి రాహుల్ గాంధీకి స్కామ్ అంత చెప్తా ఉన్నారు మీరు. మీకేమన్నా జ్ఞానం ఇంగిత జ్ఞానం ఉంటే ఆ పదం ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు.